ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులను స్థిరపరచెను. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, నీ బిడ్డలను ఏ దుష్టుడు తరుముచున్నాడో తండ్రి, ఏ బాధ వారిని కృంగదీస్తుందో ప్రభా, దేవా మీరే ప్రభా వారిని లేవనెత్తాలి తండ్రి, మీరే వారిని స్థిరపరచాలి ప్రభా. ఏదైనా మాకు ఏ మాత్రము హాని చేయదు ప్రభు. మాకు విరోధంగా రూపించిన ఏ ఆయుధము వర్ధిల్లదని నీ వాక్యము సెలవిచ్చుచున్నది ప్రభా. నాయన, అది బంధకమే కానీ, అది బలహీనతనే కానీ, అది శత్రుభయమే కానీ, అది ఏమైనా సరే ప్రభా, దేవా మీరు మమ్మల్ని పైకి లేవనెత్తే దేవుడు నీవే తండ్రి. అది ఏ యొక్క దొంగ ఊబైనప్పటికీ కూడా ప్రభా నాయన, అది ఏ నాశనకరమైన గుంట అయినప్పటికీ కూడా ప్రభా, నీ బిడ్డలదే నాయన, ఘన విజయం నీ బిడ్డలదే ప్రభా నాయన. తండ్రి, వారి పాదములను బండ మీద నిలిపే దేవుడు నీవే తండ్రి ప్రభా. వారి అడుగులను స్థిరపరిచే దేవుడు నీవే తండ్రి. నేను వారు ఎంతగా నమ్ముచుండగా తండ్రి, వారి జీవితాల్లో తండ్రి ఘనమైన కార్యాలు జరిగించండి ప్రభా. నిన్ను నమ్మిన బిడ్డలను ఎన్నడూ విడిచిపెట్టవు నాయన. కృపతో జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను, వారి కుటుంబాన్ని బహుగా దీవించండి. ఏ ఆసక్తి వారిలో ఉందో ప్రభువా, దయతో వారిని దర్శించి, వారి యందు దయించి, వారిని లేవనెత్తి, వారిని బలపరిచి దయతో జ్ఞాపకం చేసుకొని మన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.